ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం కార్యకర్తల కష్టసుఖాలు తెలుసుకుంటూ అటు పార్టీలో ఇటు ప్రజలతో ఏకదాటిగా ఇద్దరిని సమానం చేసుకుంటూ ముందుకు పోతున్న నిత్య శ్రామికుడు, ప్రజా శ్రేయస్సు కోసం నిరంతరం కష్టపడే కష్టజీవి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద రాజకీయంగా ఎటువంటి విమర్శలు చేసినా లాభం లేదు, అన్నిట్లో ముందున్నాడు. వ్యక్తిగతంగా ఇమేజ్ డ్యామేజ్ చేయగలమేమో ప్రయత్నం చేద్దాం అంటూ మొదలుపెట్టిన ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి నిన్న ఏ అయితే పేర్లు విజయ్ కుమార్ రెడ్డి గారు మెన్షన్ చేశారో మేమే మాట్లాడుతున్నాం. విజయ్ కుమార్ రెడ్డి గారు నా పేరు చెప్పకపోయినా ఆ 4, 5, 6 వ్యక్తిలో ఖచ్చితంగా నేను ఉండే ఉంటాను. విజయ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు ఆనం అరుణక్క గారు సంపూర్ణంగా జెడ్పీ చైర్మన్గా కొనసాగుతున్నారంటే దానికి మీరు ఎవరికైనా కృతజ్ఞత తెలియజేయాలనుకుంటే మీరు మొట్టమొదటగా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మా పెద్దన్న, మా అన్న, మా పెద్దన్న అంటూ నెత్తినేసుకొని గెలిపించడానికి చేసిన ప్రయత్నాల్లో కొన్ని ఈరోజు నేను మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాను. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం, ఆ రోజు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి చరమన శ్రీనివాసరెడ్డి గారి భార్య గారు వేశారు. 3 రోజులు రాత్రింబవలు చరమన శ్రీనివాసరెడ్డి గారితో ఆయన కష్టసుఖాలు మాట్లాడి బుజ్జగించి లాలించి మా పెద్దన్న, మా పెద్దన్న, మా పెద్దన్న అంటూ నామినేషన్ విత్డ్రా చేసింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కాదా? చరమన శ్రీనివాసరెడ్డి గారు ఎవరితో మాట్లాడారు 3 రోజులు? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో కాదా? దాదాపు 8-9 మీటింగుల తర్వాత శ్రీధర్ రెడ్డి గారు బతిమలాడితే చరమన శ్రీనివాసరెడ్డి గారు విత్డ్రా చేసుకున్నారు. ఆ తర్వాత బీజేపీ తరఫున ఉప్పుటూరులో అభ్యర్థి ఉంటే శ్రీధర్ రెడ్డి గారు మధ్యాహ్నం 2-3 గంటలు విశ్రాంతి తీసుకుంటాడు. అందరికీ తెలిసిన విషయం అది, అది కొత్త ఏం కాదు. ఆయన మధ్యాహ్నం 3 గంటలకు, ఉదయాన్నే 5 గంటలకు లేస్తాడు కాబట్టి మధ్యాహ్నం 3 గంటలు విశ్రాంతి తీసుకుంటారు. ఆఖరి రోజు నామినేషన్ విత్డ్రా అయ్యే రోజు ఆయన మధ్యాహ్నం నిద్రాహారాలు మాని నాకు మన కృష్ణన్నకి ఫోన్ మీద ఫోన్ కొట్టి మీరు ఎక్కడున్నారు, ఉప్పుటూరు పోయారా లేదా, అభ్యర్థితో మాట్లాడారా లేదా, నిమిషం నిమిషం మాకు ఫోన్ చేసి అభ్యర్థిని మేము కారులో ఎక్కించుకొని వస్తున్న సమయంలో లేట్ అవుతుంది, లేట్ అవుతుంది, లేట్ అవుతుందని చెప్పి మాకు ఒక పైలట్ వెహికల్ లాగా, ఒక పోలీస్ పైలట్ వెహికల్ లాగా ఆయన కారు సైరన్ వేసుకుంటూ మాకు ఎదురొచ్చి అభ్యర్థిని ఆయన కారులో ఎక్కించుకొని 140 స్పీడ్లో ఈ పొదలకూరు రోడ్లో 140 స్పీడ్లో మీకు నామినేషన్ ఉపసంహరణ సమయం 3 నిమిషాల ముందు కార్పొరేషన్ గేట్ దగ్గర నిలబడి అధికారుల్ని మళ్ళా బతిమలాడి 3 నిమిషాల సమయం ఉంది మీరు ఎట్లా లేస్తారని చెప్పి బతిమలాడి కూర్చోబెట్టి నామినేషన్ విత్డ్రా చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. దానికి మీ అందరం సాక్ష్యం ఉన్నాం కదా. దాదాపు 20 మంది ఆ రోజు మీతో ఈరోజు మాతో ఉన్న నాయకులు లైవ్ సాక్ష్యం. అధికారం మారినా, అధికారం మార్పిడి రాష్ట్రంలో జరిగిన జెడ్పీ చైర్పర్సన్ గారు ఆనం అరుణక్క గారు ఏ పార్టీ అని ఎప్పుడైనా మా శాసనసభ్యుడు ప్రశ్నించాడా? ఈరోజు నిరంతరం మీ 5 సంవత్సరాల పదవీ కాలం సంపూర్ణంగా కొనసాగుతుందంటే మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, మీరు కృతజ్ఞత తెలియజేయాల్సిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అవునా కాదా? మరొక విషయం, ఎన్డీసీసీబీ చైర్మన్గా నెల్లూరులో మీకు అవకాశం కల్పించే ప్రయత్నం ఆల్రెడీ మా సోదరుడు కృష్ణ గారు తెలియజేశారు. ఆ ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారితో 1కి 10 సార్లు మాట్లాడి మీకు ఆ పదవి రావడానికి కారకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అయిన తర్వాత కార్యకర్తల సమావేశంలో ఎన్డీసీ చైర్మన్ మాత్రమే కాదు, ఈ రాష్ట్ర ఏపీ కార్పొరేషన్ చైర్మన్గా, రాష్ట్ర చైర్మన్గా విజయ్ కుమార్ రెడ్డి గారిని నేను ప్రపోజ్ చేస్తున్నాను అని చెప్పి అప్పటి పెద్దలు, అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో, బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అభ్యర్థించలేదా మీకు చైర్మన్ ఇవ్వమని, రాష్ట్ర చైర్మన్? వాస్తవా కాదా ఇది? మనకు సాయం చేసిన వారిని అనైతికంగా, మనం సాయాన్ని మర్చిపోయినా తప్పులేదు, కానీ వారి మీద అనైతికంగా బురద జల్లే ప్రయత్నాన్ని మానుకుంటారని, మానుకోవాలని తెలియజేస్తూ సెలవు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.